మాది జీలిమిల్లి మండలం ములకలంపల్లి గ్రామం మాది. గత 20 సంవత్సరాలుగా రౌతుగూడెం నుంచి జొన్నవారిగూడెం వెళ్ళే రోడ్డు అద్వైతంగా గోతులమయంగా ఉంది. దీనికి ఎక్కడికైనా సరే హాస్పిటల్కి కానీ అదే ప్రయాణం చేయడానికి కానీ ఎక్కడైనా వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలోనే జొన్నవారిగూడెం నుంచి రౌతుగూడెం సీసీ రోడ్లు, గ్రామంలో సీసీ రోడ్లు, మిగిలిన తారు రోడ్లు ఏర్పాటు చేసి పోస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. దీని వ్యయం సుమారు 5 కోట్ల పైగా వెచ్చించి ఈ రోడ్లు పోస్తున్నారు. దీనికి మా గ్రామస్తుల తరఫున, మా తరఫున మేము ఆయనకి, ఈ ఎమ్మెల్యే శ్రీ బాలాజీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ వందనాలు. ఈ రోడ్డు సుమారు 20 సంవత్సరాలు పైచిలుకులో పోసి ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలా గోతులుగా అధ్వానంగా పరిస్థితిలో ఉంది. గతంలో హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఏ గర్భిణీ స్త్రీ నొప్పులు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు. భగవంతుడి దయ వల్ల మా ఎన్డీఏ కూటమి గెలవడం జరిగింది, అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 5 కోట్లు పైచిలుకు పెట్టి గ్రామాల్లో సీసీ రోడ్లు, పక్క గ్రామం దాటిన తర్వాత తారు రోడ్డు, అలాగే కల్వర్ట్లు, ఇవన్నీ కూడా 5 కోట్ల పైచిలుకుతో మన చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు వర్క్ చేపట్టారు. వారికి, మన ఎమ్మెల్యే గారికి, మా ఎన్డీఏ కూటమికి కూడా, మాకు ప్రధానమంత్రి గారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇంకో చిన్న విన్నపం ఏంటంటే, మాకు ములగలంపల్లి టు జంగారెడ్డిగూడెం పుల్లేపూడి మీదుగా వెళ్ళే రోడ్డు ఒకటి ఆగిపోయిందండి. అది చాలా అధ్వానంగా ఉంది. మేము ఇలాగా ములగలంపల్లి టు జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే 8 కిలోమీటర్లు నడిస్తే చాలు, వెళ్తే చాలు జంగారెడ్డిగూడెం చేరుకుంటాం. ఇలా తిరిగి వెళ్ళాలంటే సుమారు 18 కిలోమీటర్లు వస్తుంది. దయచేసి మా ఎన్డీఏ కూటమికి మేము మనవి చేసుకునేది ఏంటంటే, ఆ రోడ్డు మీద కూడా దృష్టి పెడతారని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గ్రామస్తులకి, మీడియా మిత్రులకు నమస్కారం.